రెడీగా ఉంటాం దానికి మీరు అడిగేది కరెక్ట్ తగ్గొద్దు.
నాయనా నాయనా చాలా సంతోషం నాయనా చాలా సంతోషం.
ఒకటి నేను అడిగే చిన్న సాయం ఏంటంటే మీరు చేసేది పది మందిలోకి తీసుకోబోయేటప్పుడు ఒక యూనిట్ గా వచ్చిన వాళ్ళని సపోర్ట్ చేయండి.
ఆ, చెప్పండి. అంటే?
ఇప్పుడు నెల్లూరు నుంచి నేను అడిగాను కదా.
అవును.
ఒక ఈయనదేది హిందూ సంఘాలు ఈయన లలిత్ కుమార్ గారు కూడా నాతో మాట్లాడుతుంటారు.
ఓకే. ఆ. ఆ.
వాళ్ళు కడుపు కోత లేదు వాళ్ళ కాడ
అయ్యో ఆ.
అంటే నేను అనడం ఏంటంటే కడుపు కోత అనేది ఏంటంటే ఇప్పుడు ఆ, మనము ఒక దాని గురించి ఒక పని మీద పోతున్నాము అంటే పలానా ఏరియా నుంచి ఒక ప్రోగ్రామ్ చేయండి
ఆ. అందరిని కలుపుకోవాలి ఆ. ఉమ్.
అని చెప్పేది రావాలా వాళ్ళు ఇండివిజువల్ గా చేస్తుంటారు అంతే వాళ్ళు ఫైట్ వాళ్ళు ఒక్కరే వెళ్ళిపోతుంటారు వాళ్ళు చేస్తుంటారు.
ఆ, ఆ. ఇన్- అలా కాదు అందరం కలుద్దాం
ఆ అట అట నేను ఇంకొకటి స్వామి ఏమనుకోవద్దు నేను జనసేన పార్టీ మా నెల్లూరులో tenth division incharge
అనుకో. Very good
మీరు ప్రతిదీ మీది అప్డేట్ చూస్తుంటా మీ నెంబర్ కోసం వంద సార్లు ప్రయత్నించా ఈరోజు సాధించా.
నాయనా నాయనా. నాయనా నాయనా.
మీలాంటి వాళ్ళని కాపాడుకునే బాధ్యత మాకుంది.
నాయనా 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 నాన్న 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 చాలా సంతోషం నాన్న పూసుకోవచ్చు పవను
ఆ, దీనికంటే నేను ఇంకేం చెప్పలేను మీతో మాట్లాడడం నాకు అదృష్టం
ఈయననా తెలుసు అయ్యా నమస్తే.
పవను. పవన్. అమ్మ అమ్మ.
ఆ, నేను మా చంద్రబాబు
నేను క్రిస్టియన్లు ఉండే
ఆ, ఆ.
కూడా ఒకటి ఉంటే దాని గురించి
నాన్న నాన్న
వస్తున్నాడు మళ్ళీ
సెర్చ్ చేస్తాను
చెంచు నాన్న ఒక్కసారి లైన్లో ఉండు
వచ్చాడు
దిగని అయ్యనే
ఆ,
నాన్న లైన్లో ఉండు అమ్మ అమ్మ బాగుండరా అమ్మ అమ్మ సంతోషం తల్లి.
నమస్తే అయ్యా ఆ, బాగున్నాను.
నాన్న హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఏడు ఈ మధ్యలో గొర్రెయ్యారా మీరు?
అయ్యయ్యో మూడేళ్ళే అట్లా పోయాను చే-
అయ్య అయ్యయ్యయ్యో కాదు మనం శివుడికి ఆరాధన వాళ్ళు శవారాధన.
అవునయ్యా
ఈ శవాన్ని ఇక్కడ మధ్యలో పెట్టాడు మరణాత అని చెప్పి. ఆ? సో వ- మన శివారాధన చేయాలి తప్ప అలా శవారాధన చేయకూడదు తెలియక
లేదు లేదు ఇగో మా అన్ననే మూడు సార్లు తిట్టినాను
ఆ.
ముందు నేను పిలిచి వాడు నన్ను తిట్టడం మొదలుపెట్టినాడు
ఆ.
నువ్వే
వీళ్ళు సైతాన్ దేవుళ్ళు ముక్తున్నారు అట్టా ఇట్టా అని
ఆడి పేరేంటో
ఈ అమ్మలు వాడిని అసలు
ఆడు మనకు పుట్టినోడే కదా అందరు ఇక్కడోళ్ళే కానీ నేను నిన్న రాత్రి చెప్పానమ్మా నేను నిన్న నిన్న రాత్రి ఉపన్యాసంలో ఎ- ఆ, ఎందుకంటే
ఆ? అదే వాళ్ళు దేవుడితో సమానం వాళ్ళని చూసుకోండి అని
లేదయ్యా మూడేళ్ళే పోయింది అది ఒక కలలాగా ఇంకా తెలుసు కాదు లోకంలో కూడా దాని గురించి ఎప్పుడైనా ఎదిరించడానికి ఒక అవగాహన.
తెలియక. తెలి
సూపర్ బాబు మా దాన్ని పూర్తి
చాలా మంచి మాట అమ్మా.
ఉమ్.
చదివినాడు ఏ అధ్యాయంలో ఏ ఏమి ఉన్నాయో మొత్తం చెప్పేస్తాడు వాళ్ళవి రే మీ దాంట్లో పలానా అధ్యాయం తీయరా చదవండి అంటాడు.
Very గుడ్ అదే నేను అందుకే రాత్రి ఏం చెప్పాను తెలుసా రాత్రి ఏం చెప్పానంటే వారు హిజ్రాలు ధర్మం కొరకై నిలబడు వజ్రాలు అదే తీసాలే మేము తీసాం మళ్ళీ పంపుతాడు అమ్మ తల్లి అమ్మ, చాలా సంతోషం నిన్న నాకు చెప్పాడు చెప్పాడు రాజమండ్రిలో లక్ష్మి అని మనవాడు ఒకడున్నాడు అమ్మ మాట్లాడాలమ్మా ఎందుకంటే ఆ దరిద్రపు ఆ ఎడారి మతాల నుంచి మన దేశాన్ని ధర్మాన్ని రక్షించుకోవాలి ఆ ఎండిపోయిన శవం మన- మనకు అక్కర్లేదు మన శివుడు మనకున్నాడు మహానందీశ్వర భగవాన్కి నాన్న హరే కృష్ణ అన్న హరే కృష్ణ శ్రీకృష్ణ మంత్రస్తు అమ్మ హరే కృష్ణ నా మంచి వెళ్దాం.
ఉమ్. వీడది ఆ. హ్మ్. హ్మ్. జై. ఓకే అయ్యా. ఓకే.